Chandrababu ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలినాళ్లలో ప్రభుత్వ ప్రకటనలో కేవలం చంద్రబాబు సంబంధించినటువంటి ఫోటోను మాత్రమే ముద్రించారు. ఆ తర్వాత కొద్ది రోజులకి ఏం జరిగిందో ఏంటో, విమర్శలు వచ్చాయో, janasena నుంచి ఒత్తిడి వచ్చిందో తెలియదు కానీ పవన్ కళ్యాణ్ ఫోటోని యాడ్ చేశారు. ఇప్పుడు అనూహ్యంగా నారా లోకేష్ను కూడా ముందుకు తీసుకొచ్చారు. సరే చిత్రం. వాస్తవానికి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ప్రధానమంత్రికి స్వాగతం చెబుతున్నట్టు ఈ పిక్కేస్తే పెద్దగా ఆసక్తి ఏమీ ఉండదు, మామూలు సాధారణ అంశంగానే చాలామంది భావిస్తారు. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే నారా లోకేష్ను కూడా అధికారిక ప్రకటనలో, రాష్ట్ర ప్రభుత్వం అధికారిక ముద్రతో వేసినటువంటి ప్రకటనలో నారా లోకేష్ను కూడా ముందుకు తీసుకొచ్చారు. ఇప్పటికే రాష్ట్రంలో మూడు పవర్ సెంటర్లు ఉన్నాయి అన్న ప్రచారం సాగుతుంది. నారా లోకేష్ని సకల శాఖ మంత్రిగా గతంలో సజ్జల పోషించినటువంటి పాత్రని పోషిస్తున్నారు అనేటువంటి విమర్శలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా రెవెన్యూ, హోం మంత్రిత్వ శాఖ ఇలాంటి వ్యవహారాలన్నీ నారా లోకేష్ పర్యవేక్షణలోనే సాగుతున్నాయంటూ ysrcp నేతలు కూడా విమర్శిస్తున్నారు. సరిగ్గా అలాంటి సమయంలో నారా లోకేష్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రకటనలో ముందుకు తీసుకొచ్చినటువంటి తీరు ఆసక్తికరం. ఎందుకంటే ఈయనకి సంబంధించినటువంటి శాఖ వ్యవహారాలకు ఈ కార్యక్రమం కాదు. ఆంధ్రప్రదేశ్ మంత్రిగా నారా లోకేష్ విద్యాశాఖతో పాటుగా IT శాఖను ఆయన పర్యవేక్షిస్తున్నారు. అలాంటి సమయంలో ఇప్పుడు రైల్వే జోన్కు సంబంధించి కానీ, లేదంటే ఇండస్ట్రీకి సంబంధించినటువంటి కానీ ఇలాంటి వ్యవహారాల్లో సంబంధం లేకపోయినప్పటికీ నారా లోకేష్ ముఖ చిత్రాన్ని, ఆయన ఫో ఫోటోని ప్రధానంగా ప్రచురించినటువంటి తీరు ఆసక్తికరంగా కనిపిస్తుంది. రేపో మాపో నారా లోకేష్కి ప్రమోషన్ వస్తుంది, ఆయన్ని ఉప ముఖ్యమంత్రిగా చేయబోతున్నారు, పవన్ కళ్యాణ్ సరసన నారా లోకేష్ కూడా రాబోతున్నారు అనేటువంటి వాదన ఉంది. అయితే నారా లోకేష్ ఉప ముఖ్యమంత్రిగానే కాదు, చంద్రబాబు నాయుడు వయోభారం రీత్యా ఏకంగా ముఖ్యమంత్రి చేసినా ఆశ్చర్యపడాల్సిన పని లేదు అనేటువంటి రీతిలో కొందరు అంచనా వేస్తున్నారు. అయితే నారా లోకేష్ ముఖ్యమంత్రి అవుతారా, లేదంటే ఉప ముఖ్యమంత్రిగా ప్రస్తుతం కొంతకాలం పనిచేసేదానికి అవకాశం దక్కుతుందా? ఏం దక్కినా కానీ ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారాల్లో ఆయనకి ప్రధానమైనటువంటి పాత్ర దక్కుతుందన్నట్టుగా ఈ అధికారిక ప్రకటన చెప్తుంది. ఇదేదో రాజకీయ వ్యవహారమో లేదంటే పార్టీలకు సంబంధించిన విషయమో కాదు, అధికారికమైనటువంటి ప్రకటన. రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా విడుదల చేసినటువంటి ప్రకటనలో నారా లోకేష్కి ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చింది.
ఓకే, రాజకీయ పార్టీగా Telugudesam పార్టీ నాయకుడిగా ఇచ్చారని అనుకుంటే రాజకీయ పార్టీ వ్యవహారం కాదు ఇది. ఒకవేళ అదే అనుకుంటే బీజేపీ తరఫున పురంధేశ్వరి రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నారు, ఆమె ముఖ చిత్రం, ఆమె ఎంపీగా కూడా ఉన్నారు, ఆమె కూడా ఇక్కడ కనిపించి ఉండాల్సింది. కానీ ఆమె పాత్ర లేదు. కేవలం Telugudesam పార్టీ ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్కి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రకటనలో ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వడం వెనుక చాలా కీలకమైనటువంటి రాజకీయ అంశంగా మనం చూడాలి. అధికారిక ప్రకటనలో మొదట చంద్రబాబు నాయుడు తన పర్యటన సంబంధించి జూన్ జూలై మాసాల్లో పవన్ కళ్యాణ్ ఫోటోను కూడా ముద్రించలేదు. ఆ తర్వాత మూడు నాలుగు నెలల తర్వాత పవన్ కళ్యాణ్ ఫోటోని అధికార ప్రకటనలో ముద్రించడం మొదలైంది. ఇప్పుడు నారా లోకేశ్ కూడా ఆయనతో పాటుగా ముందుకొచ్చారు. ఇది కీలకమైనటువంటి వ్యవహారం. మారుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కార్యకలాపాల్లో ఒక ముఖ్యమైనటువంటి సంకేతంగా దీన్ని మనం చూడాల్సి ఉంటుంది. నారా లోకేష్కి త్వరలోనే ప్రమోషన్ అనివార్యమైనటువంటి అంచనాను ఇది మరింత పెంచేలాగా, దానికి ఊతమిచ్చేలాగా కనిపిస్తుంది. చాలా ముఖ్యమైనటువంటి పరిణామం చూడాలి. నారా లోకేష్కి ఎలాంటి అవకాశం వస్తుంది, ఏ రీతిలో ఆయనకి ప్రాధాన్యత దక్కుతుంది. ఇప్పటికే ప్రభుత్వ కార్యకలాపాల్లో ఆయనకి ప్రాధాన్యత వస్తుంది కాబట్టి ఆ తర్వాత ఆయనకి ఎలాంటి పదవి దక్కబోతుంది అన్నది మనం చూడాలి.